ఏర్గట్ల మండలంలోని అన్ని గ్రామాల సంబంధించినటువంటి ఎంపీడబ్ల్యూ వర్కర్స్ అందరికీ కూడా ఈ పిఎస్సి ఏర్గట్ల పిఎస్సి పరిధిలో హెల్త్ చెకప్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపుగా ఎనభై నాలుగు మంది ఎంపీడబ్ల్యూ వర్కర్స్ అందరికీ కూడా రక్త పరీక్షలు, అదేవిధంగా వైద్య పరీక్షలు అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్క ఎంపీడబ్ల్యూ వర్కర్ యొక్క హెల్త్ పరంగా ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలి, అదేవిధంగా డాక్టర్ యొక్క సూచనల ఆధారంగా టెస్టులను చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నిటి కూడా పాటిస్తూ ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో అన్ని గ్రామాల్లో, not only Yergatla, Nizamabad జిల్లాలోని ఆర్మూర్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాలలో ఈరోజు ప్రతి పిఎస్సి దగ్గర, అదేవిధంగా సబ్ సెంటర్ దగ్గర అందరూ ఎంపీడబ్ల్యూ వర్కర్స్కి ఈ యొక్క వైద్య పరిశీలన చేయించడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి హెల్త్ ఇబ్బందులు ఏమున్నా కూడా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి గ్రామ పంచాయతీ ఎంపీడబ్ల్యూ వర్కర్కి ముందస్తు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా పాల్గొనే విధంగా చర్యలు తీసుకుంటున్నాము.